ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. ఈరోజు బహుళాష్టమి. కాలభైరవ స్వామి సంతృప్తికై పూజలు జరిపి గారెలతో దండగుచ్చి కుక్కమెడలో వేయుట వలన ధనప్రాప్తి కలుగును. కార్తీక పురాణం 23వ అధ్యాయం శ్రీరంగ క్షేత్ర మహిమ. విజయాన్ని చేపట్టిన పురంజయుడు సత్యవాదియు సదాచార సంపన్నుడును దాతయు భోక్తయు ప్రియవాదియు అయ్యాడు. యజ్ఞయాగాలు అనేకం చేశాడు. విష్ణుభక్తి వల్ల సత్వగుణం పొందాడు. అర్షద్వర్గాల్ని జయించెను. కార్తీక వ్రతం చేయటం వలన పాపాలన్నీ పోగొట్టుకున్నాడు. విష్ణువును ఆరాధించే విషయంలో ఏ నెలలో ఏ విధంగా చేయాలనే భావం కలిగింది. ఏ క్షేత్రం సుఖప్రదమో ఆలోచించసాగాడు. ఆ సమయంలో ఆకాశవాణి, ఓ పురంజయ, కార్తీక మాసంలో కమలావతిని అర్పించటానికి రంగనాథుడున్న కలియుగ వైకుంఠమైన శ్రీరంగ క్షేత్రం వెళ్ళు. అక్కడ సంసార పాశాన్ని తెగగొట్టే శ్రీరంగనాథుని పూజించు అని అదృశ్యమయ్యెను. ఆ మాటలు విన్న పురంజయుడు చతురంగ బలాలతో రంగనాథుని దర్శనార్థం బయలుదేరెను. దారిలో ఉన్న పుణ్యతీర్థాలు, దేవాలయాలు దర్శించుకొని సేవిస్తూ శ్రీరంగం చేరుకొని కార్తీక మాసంలో స్వామికి పూజలు చేస్తూ నెలాఖరులో వ్రతాన్ని పూర్తి చేసి అక్కడ నుండి తన నగరానికి చేరుకున్నాడు. ప్రజలెంతో సంతోషంతో భక్తితో స్వాగతం పలికారు. తన రాజ్యాన్ని చేరుకున్న పురంజయుడు నీతి తప్పకుండా రాజ్యపాలన చేయసాగాడు. ఈ విధంగా కొన్ని సంవత్సరాలు రాజ్యం పాలించిన తన కుమారులకు రాజ్యాన్ని అప్పగించి తదుపరి ఆశ్రమవాసం చేస్తూ కార్తీక వ్రతం నిష్ఠతో ఆచరిస్తూ విష్ణు సాయుధ్యాన్ని పొందాడు. ఓ మునిశ్రేష్ఠ, కార్తీక వ్రతం పుణ్యప్రదమైనది, అన్ని కోరికల్ని తీరుస్తుంది. కార్తీక ధర్మాలు శ్రమకారుకాలు కావు. కేశవునికి అవి చాలా ఇష్టం. అటువంటి కార్తీక ధర్మాల్ని మానవుడు బుద్ధిపూర్వకంగా ఆచరించితే ఉత్తమగతిని పొందగలుగుతాడు. సకల సుఖాల్ని ఇచ్చేవి, అన్ని పాపాలను పోగొట్టే ఈ కార్తీక వ్రతం అందరూ తప్పక ఆచరించాలి. ఈ అధ్యాయాన్ని విన్నవారి పాపాలన్నీ తొలగిపోయి ఉత్తమగతిని పొందుతారు. ఇది స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 23వ అధ్యాయం సంపూర్ణం. తిరిగి రేపటి అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. Thank you.